94931 88811, RDO Guntakal.
ఇవ్వాలి. పేద విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని వెంటనే ఇవ్వాలి. పేద విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని వెంటనే. ప్రభుత్వ పాఠశాల చదివే పేద విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని వెంటనే ఇవ్వాలి. ప్రభుత్వ పాఠశాల చదివే పేద విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని వెంటనే. మౌలిక వసతులు కల్పించాలి. పాఠశాలను వెంటనే కల్పించాలి. మౌలిక వసతులు ప్రభుత్వ పాఠశాలను వెంటనే
అందించాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం వెంటనే అందించాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం వెంటనే. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం వైఖరి నశించాలి. విద్యార్థుల పట్ల అధికారుల పట్ల నిర్లక్ష్యం వైఖరి. ఇవ్వాలి. పాఠ్య పుస్తకాలు విద్యార్థులకు వెంటనే ఇవ్వాలి. పాఠ్య పుస్తకాలు వెంటనే. గుంతకల్ పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. పాఠ్య పుస్తకాలు వెంటనే.
ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో ఇవాళ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి RDO కార్యాలయం దగ్గర AISF ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు నూతన ప్రభుత్వం NDA ప్రభుత్వం ఏర్పడి దాదాపు 100 రోజులు అవుతుంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలలో పాఠ్య పుస్తకాలు కావచ్చు, నోటు పుస్తకాలు కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా సబ్జెక్ట్కి అనుగుణంగా కూడా టీచర్స్ లేని పరిస్థితి కనబడతా ఉంది. టీచర్సే లేకపోతే పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు లేకున్నా పర్వాలేదు, కానీ విద్యను విద్యార్థులకి అభ్యసించేటువంటి టీచర్ లేకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలకు ఒకసారి ఆలోచించి ప్రభుత్వ పాఠశాల పేద విద్యార్థులకి టీచర్లు, అదేవిధంగా పాఠ్య నోటు పుస్తకాలను వెంటనే విడుదల చేయాలా. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థి విద్యార్థినులకి మధ్యాహ్న భోజన పథకం అమలు పరిచారు. ఆ మధ్యాహ్న భోజన పథకాల్లో నాణ్యమైనటువంటి భోజనం ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఇవ్వడం లేదు. కాబట్టి ఒకసారి అధికారులు ఆలోచించి విజిట్ చేసి ప్రభుత్వ పాఠశాలలో జరిగేటువంటి విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెడుతున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించి విజిట్ చేయాలని అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా గుంతకల్ పట్టణం ఉంటే RP స్కూల్లో, రాజప్రసాద్ మున్సిపల్ బాయ్స్ స్కూల్లో కూడా దాదాపు 1500 నుండి 2000 మంది విద్యార్థి విద్యార్థినులు ఇవాళ గుంతకల్ పట్టణంలో విద్యను అభ్యసిస్తున్నారు. అక్కడ చాలా చాలా మంది స్టూడెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. అదనపు గదులు లేకోకుండా లేని పరిస్థితి. ఇవాళ అంతమంది స్ట్రెంత్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి బిల్డింగ్ను ఏర్పాటు చేయడం లేదు. కాబట్టి వారికి బిల్డింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి అదనపు గదులు ఏర్పాటు చేయాలని ఇవాళ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISFగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు స్వీకరించడానికి మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా, గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా అయితేనేమి, గుంతకల్ పట్టణంలో అయితేనేమి, ఏ స్కూల్లో చూసినా, ఏ ప్రభుత్వ పాఠశాలలో చూసినా, ఎక్కడ చూసినా కూడా టీచర్లు పోస్టులు ఖాళీగా ఉంటూ, అదేవిధంగా దాదాపుగా 4 నెలలు అయినటువంటి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినా కూడా ఇంతవరకైనా కూడా నాణ్యమైన విద్య అందించుకోకుండా విద్యార్థులకు అందరూ కూడా అధికారులందరూ కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజనం పథకం నిర్వహించి 4 నెలల పాటు అవుతుంది. మధ్యాహ్న భోజనం నిర్వహించి కూడా సరిగ్గా ఉడకని గుడ్లు, సరిగ్గా ఉడకని అన్నము, సరిగ్గా ఉడకని పప్పు, విద్యార్థులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతూ, విద్యార్థులందరూ కూడా టీచర్లు చెప్తే టీచర్స్ అందరూ కూడా ఇబ్బంది పెడుతూ విద్యార్థుల్ని అందరూ కూడా భయాందోళనకు గురి చేస్తున్నారు. కావున తక్షణమే అధికారులకు అందరూ కూడా టీచర్ మీద, అదేవిధంగా అక్కడ చదువుతున్న విద్యార్థులందరి మీద కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి నాణ్యమైన భోజనం అందుతుందా లేదా, టీచర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయా లేదా, విద్యార్థులందరూ కూడా నాణ్యమైన విద్యను అందించుకుంటున్నారా లేదా, దాని ఉద్దేశం మీద వెంటనే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 4 నెలల పాటు విద్యార్థులందరూ కూడా స్కూల్కి వెళ్తా అంటే ఇప్పటి వరకైనా కూడా విద్యార్థులందరూ కూడా నోటు పుస్తకాలు అయితేనేమి, పాఠ్య పుస్తకాలు అయితేనేమి, ఇంతవరకు కూడా ఎవరు కూడా సరిగ్గా అందని సిలబస్ సబ్జెక్టులు ఉన్నాయి. కావున విద్యార్థులని ఉద్దేశం పెట్టుకొని అధికారులందరూ కూడా తక్షణమే విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని పాఠ్య పుస్తకాలు అయితేనేమి, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అయితేనేమి, టీచర్ పోస్ట్ అయితేనేమి వెంటనే భర్తీ చేయాలా, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలా. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో చూస్తూ ఉంటే మన గర్ల్స్ స్కూల్ అయితేనేమి, బాయ్స్ స్కూల్ అయితేనేమి, హెచ్జేపీ స్కూల్ అయితేనేమి, బాయ్స్ స్కూల్ అయితేనేమి, టీచర్ల పోస్టులు దాదాపుగా సంవత్సరం నుంచి కూడా లాస్ట్ ఇయర్ 2023 నుంచి 2024 వరకు కూడా టీచర్ల పోస్టులు, మ్యాథ్స్ టీచర్లు అయితేనేమి, సైన్స్ టీచర్లు అయితేనేమి, ఇంగ్లీష్ టీచర్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నా కూడా అక్కడ ఫ్యాకల్టీ టీచర్లు కూడా పెంచకుండా కూడా అక్కడ ఉన్నటువంటి టీచర్ కూడా సరిగ్గా విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించుకోకపోవడం చాలా నిర్లక్ష్యం. అదేవిధంగా గవర్నమెంట్ చదివే విద్యార్థులందరూ కూడా ర్యాంకులు రమ్మంటే ఏ విధంగా వస్తాయి? కార్పొరేట్ విద్యా సంస్థలకి, ప్రైవేట్ విద్యా సంస్థలకి అక్కడ ఉన్నటువంటి టీచర్ అందరూ కూడా భర్తీ చేస్తారు. అదేవిధంగా మన గవర్నమెంట్ ప్రభుత్వం కదా, ప్రభుత్వ పాఠశాలలో వెంటనే విద్యార్థులకు నాణ్యమైన బోధన, నాణ్యమైన విద్యను అందించి విద్యార్థులకు సరిగ్గా అక్కడ అందరూ కూడా టీచర్ నిర్వహిస్తే విద్యార్థులందరూ కూడా ర్యాంకులు తెచ్చుకుంటారు, మంచి స్థాయిలో ఉంటారు. జిల్లాకైతేనేమి, నియోజకవర్గానికి అయితేనేమి, పట్టణానికి అయితేనేమి, మండలానికి అయితేనేమి విద్యార్థులందరూ కూడా నాణ్యమైన విద్యను అందించి పై స్థాయికి వెళ్తారు కదా. కావున వీళ్ళందరూ వీటన్నిటి మీద విద్యాశాఖ అధికారులందరూ కూడా దృష్టి పెట్టి వీటి మీద అంతా కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా డిమాండ్ చేస్తున్నాం.